వీక్షకులందరికీ నమస్కారములు. తందనాలు చదువుతున్నాను. కారు చీకట్లు కమ్ముకున్నాయి. బోరు బోరున విలపించిన పిల్లలు, అరుపులకు మేల్కొన్న తల్లిదండ్రులు చిరుదివ్వెలు వెలిగించి ఓదార్చిరి. కరుణామయుడు సో భోళాశంకరుడు చేరుకొనిరి ఆలయంలో ప్రజలు ప్రార్థన కొరకు కరములు జోడించి ప్రార్థించిరి. కరుణ చూపించే శివుడు. శివనామములతో మారుమ్రోగింది ఆలయం. కావవే శంకరా అంటూ కొందరు, శివోహం అంటూ మరికొందరు, శివశివ అంటూ ఇంకొందరు ఆలపించిరి. కండలున్న బలవంతుడు, కొండలనైనా పిండి కొట్టల గల యోధుడు. అండదండలుంటే మండపంలోని జనాన్ని ఒంటరిగానే అదుపు చేయగలడు. కంగుమని గంటంలోగే చెంగు చెంగున పిల్లలు గంతులేసి రంగంలోకి దిగిన అల్లరి పిల్లలు రంగురంగుల గాలిపటాల్ని ఎగురవేసిరి. పచ్చిగా ఉన్న రోడ్డు మీద జారిపడ్డాం, చచ్చి చెడి బ్రతికిపోయాం. గుచ్చి గుచ్చి అడిగితే ఏం చెప్పం? వచ్చిపోయే దారిలో జరిగిన ప్రమాదం గురించి. ఎందరో మునులు అడవిలో జపం చేస్తారు కందమూలాలు తిని. మందలోని ఆవులు పాలు త్రాగుతారు. వంద సంవత్సరాలు హాయిగా బ్రతకగలరు. కసిగా కావ్యం రాశాడు ప్రసిద్ధ రాశాడు ప్రసిద్ధ కవులెందరో చదివిరి. వాసికెక్కిన కవి గురించి ఆలోచించ పని లేదు. పసిడి పతకంతో సత్కరించిరి. వెట్టి చాకిరితో విసిగిపోయాడు, తట్టి లేపాడు మనసుని. గట్టిగా ప్రయత్నించాడు విముక్తి కొరకు. ఒట్టి మాటలతో లభించదని గ్రహించాడు. పారుతున్న నదిలో ప్రయాణించే నావ కూరుకుపోయే ఇసుక తిన్నలో కోరుకున్న చోటికి చేరలేకపోయి తిరుగు ప్రయాణమైంది వేరొక నావలో. కోరుకున్న వర వరుడు కనపడలేదని చేరుకున్నది కారులో ప్రియుని ఇల్లు. సూరు క్రింద దాక్కుని కనిపించే కారులో తీసుకుని పోయే ప్రియుణ్ణి.
మా రేడు రేడులందు ప్రసిద్ధుడు, కోరాడు మంచి సైనికులను, మీరడు నియమం బలాల ఎంపికలు, కోరిన సైకు సైనికులతో బలాన్ని ఏర్పరచుకునే. రమ్మీకి రంగం సిద్ధమాయే, తమ్మీలందరూ చేరిరి ఆట కొరకు, మమ్మీలు మందలించిరి వద్దని పంపిరి ఇంటికి, నమ్మి వస్తే ఆట సాగకపోయే. నిరాశ నిస్పృహలతో అనారోగ్యం దాపురించు, దురాశ చింతలకు మూలం, పేరాశ పెను ప్రమాదమే మరి, చిరుచిరు ఆశలు ఆనందం చివరకు. ఏమున్నది గర్వకారణం జీవితంలో, సొమ్ము సంపాదించుటకు ఉద్యోగం లేదు, కమ్ముకున్న అనారోగ్యాలతో బాధ, పోము పోమంటున్నాయి రోగాలు. కార్చిచ్చు రగులుకుంది అడవిలో, పారిపోయే జంతువులన్నీ, తరువులన్నీ కాలిపోయే మంటల్లో, చేరింది అగ్నిమాపక విమానం మంటలార్పేందుకు. వందనములు.